నిర్మల్ జిల్లా ముథోల్ మండలం మాధవ్ నగర్లోని ఓ ఇంట్లో కత్తిపోట్లు కలకలం రేపాయి. ముథోల్లోని ఓ బ్యాంకులో ఉద్యోగం చేస్తున్న హనుమంతరావుకు భార్య, కుమారుడు ఉన్నారు. ఇటీవల భార్య అశ్వినికి కుమార్తె జన్మించడంతో భైంసాలోని పుట్టింటికి పంపాడు. హనుమంతరావు కుమారుడికి వంట చేసుకోవడానికి ఇబ్బందిగా ఉండడంతో చెల్లి రీచాను తీసుకొచ్చాడు. బంధువుల ఇంట్లో శుభకార్యం ఉండగా హనుమంతరావు కుమారుడితో కలిసి వెళ్లాడు. రీచా ఒంటరిగా ఇంట్లో ఉండగా హనుమంతు భార్య అశ్విని భైంసా నుంచి ముథోల్కు బురకాలో వచ్చి రీచాపై కత్తితో దాడి చేసింది. ఇంట్లో నుంచి కేకలు రావడంతో గమనించిన స్థానికులు వెళ్లి చూడగా గాయాలతో పడి ఉంది. దాడి చేసిన అశ్విని పారిపోయే ప్రయత్నం చేయడంతో స్థానికులు పట్టుకుని పోలీసులకు అప్పగించారు. గాయపడిన యువతిని పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
నిజామాబాద్ నుంచి ఆర్మూర్ పోచంపల్లి పోయినా నాకు ఫోన్ వచ్చింది. ఏం జరిగింది నాకేం తెలియదు. నేను కూడా మీలాగే స్పెక్టేటర్. నన్ను మా చెల్లి నా దగ్గర ఉంటుంది. ఈమె బేబీ పుట్టింది కాబట్టి బైసలు ఉంటుంది. మా చెల్లి నా దగ్గర ఉండే, మా బాబుని పట్టుకుని స్కూల్కి పంపిస్తుంది మా చెల్లి. మా చెల్లి ఇంట్లో ఒకరు ఉండే. మరి ఏం జరిగిందో ఏం తెలియదు, ఇంకా తెలుసుకోవాలి. నాకేం తెలియదు. ఇప్పుడు నా ఇక్కడికి రమ్మని ఇక్కడికి వచ్చి ఓనర్ ఫోన్ చేసి సార్ హాస్పిటల్ తీసుకెళ్తున్నాం ఇట్లా జరిగిందంటే, సార్ తీసుకెళ్ళండి సార్ నేను వస్తున్నా అని వచ్చేసిన అంతే.